Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రాష్ట్రస్థాయి క్రీడా పోటీల్లో విరిసిన డి.బి.ఎస్ పాలిటెక్నిక్ క్రీడాకుసుమం. సాధనతోనే లక్ష్య సాధన సాధ్యమవుతుందని డిబిఎస్ ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కళాశాల కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు పేర్కొన్నారు. ఈ నెల 27, 28వ తేదీలలో కడప జిల్లా వేంపల్లిలో జరిగిన రాష్ట్ర స్థాయి టార్గెట్ బాల్ పోటీలలో డిబిఎస్ పాలిటెక్నిక్ కళాశాల మొదటి సంవత్సరం విద్యార్థిని కొండూరి మల్లీశ్వరి విజయం సాధించి తదుపరి జైపూర్లో జరిగే జాతీయ స్థాయి పోటీలకు మరియు భూటాన్లో జరిగే అంతర్జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం పట్ల కళాశాల కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు మరియు అధ్యాపక బృందం హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు మాట్లాడుతూ, అతి పిన్న వయసులోనే జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలకు మా పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థిని ఎంపిక కావడం గర్వించదగిన విషయమని తెలియజేశారు. క్రీడలు మానసిక స్థైర్యం మరియు ఆత్మస్థైర్యం పెంపొందిస్తాయని తెలియజేస్తూ విజేత మల్లీశ్వరిని అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ టీవీ రావు మాట్లాడుతూ, భారతదేశ కీర్తి ప్రతిష్టలు చాటి చెప్పే క్రీడాకారులను ప్రోత్సహించడం ప్రతి విద్యాసంస్థ బాధ్యతగా భావించాలని సూచించారు. పై కార్యక్రమంలో కళాశాల పరిపాలనా అధికారి జి రమేష్ బాబు, అధ్యాపకులు దామోదర్ రెడ్డి, పిడి శివసాగర్ మరియు విద్యార్థిని తండ్రి ఇతరులు పాల్గొన్నారు.
కడపలో జరిగిన టోర్నమెంట్కి వెళ్ళి సెకండ్ ప్లేస్ సాధించడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం జరిగిన జూనియర్ మీట్లో కడప డిస్టిక్ వేంపల్లిలో జరిగిన 27, 28 తారీఖుల్లో జరిగిన టోర్నమెంట్లో ఫస్ట్ ప్లేస్ సాధించి మన డిబిఎస్ కాలేజీకి, కొత్త సత్రం గ్రామానికి, వాళ్ళ కోచెస్కు అందరికి కూడా మంచి పేరు తెచ్చింది. ఈ అమ్మాయి శ్రీలంకకి క్వాలిఫై అవ్వటం జరిగింది. అయితే ఆర్థిక పరిస్థితుల వల్ల ఆ అమ్మాయి పోలేకపోయింది. ఈ అమ్మాయిని ఎంకరేజ్ చేయడానికి గ్రామ పెద్దలు ముందుకు రావటం జరిగింది. ఈ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉంది. ఆ అమ్మాయి కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, ఈ టార్గెట్ బాల్, హ్యాండ్ బాల్ కూడా చాలా చక్కగా ఆడగలదు. మన డిబిఎస్ కాలేజీకి ఎంతో పేరు తెచ్చి ఈ డిబిఎస్ కాలేజీలో ఆ అమ్మాయి పాలిటెక్నిక్ స్పోర్ట్స్ కోటాలో సుధీర్ నాయుడు గారు అమ్మాయికి తక్కువ ఫీజుతో సీట్ ఇచ్చి మాకు చాలా సహాయపడ్డాడు. వాళ్ళు పేద కుటుంబం అయినా కూడా ఆ అమ్మాయి స్పోర్ట్స్లో అంత ఇంట్రెస్ట్గా ఉండటం మేము చూసి అక్కడి నుంచి వచ్చి ఆ పాపకు తర్ఫీదు ఇచ్చి ఇక్కడ తర్వాత ఆ అమ్మాయిని పై పై స్థాయికి తీసుకెళ్లాలనే వ్యయంతో నేను ఎట్టయినా సరే అమ్మాయిని తక్కువ ఫీజు సుధీర్ నాయుడు గారిని అడగడంతో మా దామోదర్ రెడ్డి సహాయంతో నేను డిబిఎస్లో చేర్చడం జరిగింది. ఇదే కాదు, ఇంకా ముందు ముందు ఈ అమ్మాయి మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. మేము కానీ, సుధీర్ నాయుడు గారు కానీ, మన డిబిఎస్ స్టాఫ్ ప్రిన్సిపాల్ గారు కానీ అందరూ కూడా గ్రామ పెద్దలు మేము వెన్నంటూ ఉండి మా స్పోర్ట్స్ వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తామని, ఈ అమ్మాయిని ఇంటర్నేషనల్ పంపించేదానికి వాళ్ళ గ్రామస్తులు కూడా రెడీగా ఉన్నారని చెప్పడం జరిగింది. అలాగే ఆ గ్రామానికి నేను వెళ్ళినప్పుడు ప్రభాకర్ గారు, ఈయన బీజేపీలో పనిచేస్తూ ఉంటాడు. ఈయన మాకు స్పోర్ట్స్ పరంగా నేను ఒక అక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పెట్టుకోవటం వల్ల ఈయన మాకు చాలా చేదోడు వాదోడుగా బాగా ఉపయోగపడుతూ ఉన్నాడు. ఈ అమ్మాయి మంచిగా ఆర్థిక సహాయం కూడా అందించి ముందుకు పంపించాలని గ్రామస్తుల్ని, అలాగే కాలేజీ స్టాఫ్ని, మీడియా మిత్రుల్ని కోరుకుంటున్నాను సార్. ఆ అమ్మాయికి తగినంత సహాయాన్ని మీరు అందరూ కూడా అందించండి.
27, 28 తారీఖుల్లో కడప డిస్టిక్లో జరిగిన second junior inter district target ball championship దాంట్లో మల్లేశ్వరమ్మ అనే మా డిబిఎస్ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి పాలిటెక్నిక్ చదువుతున్న పాప అక్కడ విన్నర్గా ఒక విజయం సాధించి ఈరోజు మా డిబిఎస్ కాలేజీకే కాకుండా ఈ ప్రాంతానికే కాకుండా వాళ్ళ ఊరికి కూడా మంచి పేరు తీసుకొచ్చింది. తనకున్న ఇంట్రెస్ట్ని, తనకున్న స్పోర్ట్స్ మీద తనకున్న మక్కువని వాళ్ళకు ముందు నుంచి చిన్నప్పటి నుంచి ఇస్తున్న కోచెస్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, అండగా ఉన్న వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ పాపని ఇదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్ళి ఎన్ని కష్టాలు వచ్చినా, ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాన్ని అన్నీ క్రోడీకరించుకొని అందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి మంచి పేరు తెచ్చే విధంగా మంచి స్పోర్ట్స్ ఉమెన్గా ఈ మంచి స్థాయిలో మనందరం రాబోయే రోజులు చూడబోతామని, అదే ఆ విధంగా అమ్మాయికి కావాల్సిన ప్రోత్సాహం కూడా మన కాలేజీ నుంచి కూడా అందిస్తామని, మంచి రాబోయే రోజుల్లో సార్ ముందు సార్ చెప్పినట్టు ఇంటర్నేషనల్కి ఎంటర్ అయ్యేదానికి కావాల్సిన సహాయ సహకారాలు కూడా అందరితో పాటు మా కాలేజీ యాజమాన్యం కూడా ఇచ్చి సహకరించి పాప అభివృద్ధికి రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థానంలో ఉండేదానికి, అది స్పోర్ట్స్ ద్వారానే ఇంకా మంచి స్థానానికి వెళ్ళేదానికి అందరి ఆశీస్సులు కూడా మా ద్వారా కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రిన్సిపాల్.
శివ.